చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టి వంద రోజులు తొంభై మార్కులు. చంద్రబాబు నాయుడు కూటమి అధికారం చేపట్టి వంద రోజులు పూర్తయింది. ఈ వంద రోజులు కూటమి ప్రభుత్వానికి రోజుకో సవాలని చెప్పాలి. అయినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తాలూకా విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటపడేసేందుకు సీబీఎన్ ప్రయత్నాలు చేస్తున్నారు. వంద రోజుల చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై మా bureau incharge Damodar exclusive report అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు. వంద రోజులు అంటే సాధారణ విషయం ఏం కాదు, దాదాపుగా మూడు నెలలు కావ పైగా కావస్తుంది. ఈ వంద రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయని పరిశీలించి అటు రాజకీయంగా పరిశీలన చేసినా, ఇటు సామాజికంగా, సంక్షేమ పరంగా, ప్రభుత్వ పాలన పరంగా, అధికార యంత్రాంగాన్ని నడిపించే పరంగా ఎలా ఉంది అని పరిశీలిస్తే, ఒకవేళ కనుక వంద మార్కులకి ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎలా ఉంది అని వంద మార్కులకి బేరీజు వేసుకుంటే, ఒక CDR MEDIA అయితే మాత్రం తెలుగుదేశం ప్రభుత్వ ప్రభుత్వానికైతే మాత్రం తొంభై మార్కులు ఇవ్వటం అనేది సహజంగానే జరిగింది. ఎందుకు తొంభై మార్కులు ఇవ్వాల్సి వచ్చింది? తెలుగుదేశంకి సంబంధించిన కూటమి ప్రభుత్వం అంత బాగా పరిపాలన చేసిందా అనే అభిప్రాయం కానీ, లేకపోతే అనే ఆలోచన కానీ ప్రజల్లో వ్యక్తం కావచ్చు. నిజంగా చెప్పాలి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన తరువాత ఈ రెండు ప్రభుత్వాల పనితీరుని కంపేర్ చేసుకుంటే, అటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక్కసారి వెనక్కి వెళ్ళి పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా సాగింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్రం ఎలా ఉంది, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పరి ప్రభుత్వం ఇంకా సంబంధించి సంక్షేమం ఒక్కటే జరిగిందా, ఇవన్నీ బేరీజు వేసుకుని ఆ తర్వాత వచ్చిన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిని పరిపాలన పరిశీలిస్తే గనక ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికన్నా చాలా మంచి స్థాయిలో పరిపాలన జరుగుతోందని చెప్పడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. ఒక్కసారి ఎన్నికల సరళిని పరిశీలిద్దాం. తెలుగుదేశం పార్టీకి మొత్తం ఓవరాల్గా కనుక చూస్తే నూట డెబ్బై ఐదు సీట్లు కనుక చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించి నూట ముప్పై తెలుగుదేశం పార్టీ ఒక్క పార్టీకే దాదాపు నూట ముప్పై నాలుగు సీట్లు వచ్చాయి. భారతీయ జనతా పార్టీకి ఎనిమిది అసెంబ్లీ స్థానాలు వచ్చాయి. ఇక జనసేన పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన పార్టీకి ఇరవై ఒక్క సీట్లు వచ్చాయి. అంటే దాదాపు తెలుగుదేశం పార్టీ ఎంత బలమైనటువంటి మెజార్టీ సాధించిందో అర్థం చేసుకోవచ్చు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోటి ముప్పై లక్షల ఓట్లు రాగా తెలుగుదేశం పార్టీ అండ్ కూటమికి కోటి యాభై లక్షల ఓట్లు పైగా పైగా వచ్చాయి. అంటే ఓవరాల్గా గనక చూస్తే గనక కూటమి ప్రభుత్వంలోని మూడు పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య వ్యత్యాసం అయితే మాత్రం నాకు తెలిసినంత వరకు ఒక యాభై రెండు మూడు యాభై రెండు లక్షల ఓట్ల వ్యత్యాసం ఉందని చెప్పాలి. ఎందుకంటే అంత భారీ మెజార్టీతో ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. తెలుగుదేశం పార్టీకి ఎందుకు ప్రధానంగా పట్టం కట్టారు అనే విషయం ఆలోచిస్తే గనక రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అప్పటి వరకు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ పోకడి, జగన్మోహన్ రెడ్డి అనుసరించినటువంటి విధానాలతో ప్రజలు విసుగు వేసారిపోయారు. ఆ విసుగు వేసారిపోయిన నేపథ్యంలోనే దానికి ప్రత్యామ్నాయంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మోడీ ఈ ముగ్గురు జతగట్టడంతో ఈ కూటమికి బలంగా ప్రజలు నమ్మారు. ఎంత బలంగా నమ్మారు అనంటే మెజార్టీ సీట్లు కూటమి ప్రభుత్వానికి అనూహ్యంగా వచ్చాయని చెప్పాలి. మెజార్టీ సీట్లు రావడమే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎంతగా విశ్వసించారు అని చెప్పడానికి ఒక ఉదాహరణగా చెప్పుకోవాలి. ఇక పరిపాలన ఎలా ఉంది? తెలుగుదేశం కూటమి వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉంది? పరిపాలనా పరంగా చూస్తే కనుక గత ప్రభుత్వంలో అసలు ప్రభుత్వ ఉద్యోగులకి పదో తారీఖు కూడా జీతాలు వచ్చేవి కాదు, పదిహేనో తారీఖు కూడా జీతాలు వచ్చేవి కాదు, లేదు పదిహేడో తారీఖు కూడా కొన్ని సందర్భాల్లో జీతాలు వచ్చేవి కాదు. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు సంబంధించినటువంటి జీతాలు ఒకటో తారీఖున ఇచ్చే ప్రక్రియ తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టింది, చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. ఎందుకనంటే ఇదొక్కటే ఉదాహరణగా తీసుకుందాం. ఎందుకనంటే ఆయన దా దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ పద్నాలుగు సంవత్సరాల వ్యవధిలో ఆయనకు ఉన్నటువంటి అనుభవం పరిపాలనా పరంగా చాలా బాగా పనిచేసింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అక్కడి నుంచి చూస్తే గనక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రభుత్వ పరిపాలన గనక చూస్తే గనక అటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పైన ఏడు క్రిమినల్ కేసులు పెట్టి వేధించినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు టచ్ చేయలేదు అని అంటే భయపడి మాత్రం కాదు. జగన్మోహన్ రెడ్డికి పరిపాలన ముందు రాష్ట్రం గాడిలో పడాలి, రాష్ట్రం ముందు దారిలోకి రావాలి. ఆర్థికమైనటువంటి లోటులో ఉన్నటువంటి రాష్ట్రం తిరిగి పునర్వైభవం వైపు వెళ్ళాలి అన్నదే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ పా మూడు పార్టీల యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంతోనే చంద్రబాబు నాయుడు పరి పరిపాలన కొనసాగిస్తూ వచ్చారు. ఇక పెన్షన్ల విషయానికి వస్తే ఎన్నికల ముందు ఒక హామీ ఇవ్వటం జరిగింది. మూడు మూడు నెలల పెన్షన్ కూడా కల్పిస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే తొలిగా ఆయన చేపట్టినటువంటి కీలకమైనటువంటి కార్యక్రమం పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం, నాలుగు వేలకి పాత ఏరియర్స్ మూడు వేలు జత చేసిస్తానని చెప్పిన హామీని ఆయన నెరవేర్చుకోవటం జరిగింది. అంటే ఎంత పగడ్బందీగా ప్లాన్ ఉంటే నిధులు సమకూర్చుకోవటం, లేకపోతే దానికి సంబంధించినటువంటి నిధులన్నిటి కూడా సమీకరించుకోవటం, ఇవన్నీ జరిగాయో మనం అర్థం చేసుకోవాలి. అలాగే జీతాలు కూడా దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్లు అవుతాయి. ఈ ఐదు వేల ఐదు వందల కోట్లు ప్రతి నెల జీతాలకు సమీకరించుకున్నారు పరిస్థితి. ఎక్కడ ఒక విధంగా కనుక చూస్తే మూడు నెలలులో ప్రభుత్వ పరిపాలనలో అసలు ఒక నెల పాటు ఏ రోజు కూడా అప్పు చేయలేదు అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ప్రభుత్వం గాడిలో పడుతున్నటువంటి సందర్భంలో అటు బుడమేరుకు వరదలు రావటం, ఇటు కృష్ణానదికి వరదలు రావటం, ఈ నేపథ్యంలో కొంత ప్రభుత్వాని మీద ఒత్తిడి పడిందని చెప్పి చెప్పాలి. ఒక విధంగా ఆర్థికంగా కూడా ఒక వ్యక్తి ఒక విధమైనటువంటి ఒత్తిడి ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి చెప్పాలి. చంద్రబాబు నాయుడు వంద రోజుల పరిపాలనలో అత్యంత క్లిష్టమైనటువంటి పరిణామం ఏంటి అంటే గత పదిహేను రోజులుగా విజయవాడకు వరదలు రావటం, ఆ వరదల్లో ఆయన శ్రమించిన తీరు చూస్తే డెబ్భై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఆయన ఒక యువకుళ్లాగా వరదల్లో తిరుగుతూ ప్రతినిత్యం అనునిత్యం బాధితుల దగ్గర ఉండి ఎక్కడా కూడా బాధితులకు ఇబ్బంది కలగకుండా ఒకవైపున వారికి సౌకర్యాలు సమకూరుస్తూనే మరోవైపు వరద ముంపు నుంచి బయటపడే ప్రయత్నాలు చేస్తూనే ఒకవైపు మరోవైపు మొత్తం కూడా ఎలాంటి సమస్యలు లేకుండా ఆయన విజయవాడ కలెక్టరేట్ కార్యాలయంలో బస్సులోనే పడుకుని ఆయన పరిపాలన సాగించారు అంటే ఈ వంద రోజుల్లో చాలా అద్భుతమనే చెప్పాలి. ఇక ఈ వంద రోజుల పరిపాలన పైన ప్రజల్లో కూడా ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తం కావడం లేదు. లేదంటే చంద్రబాబు మీద వ్యక్తి చంద్రబాబు కానీ, అటు పవన్ కళ్యాణ్ కానీ, అటు భారతీయ జనతా పార్టీ కానీ, ఈ మూడు పార్టీల సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వ నిర్ణయాల్ని, కూటమి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు స్వాగతిస్తున్నారు అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వీడియో జర్నలిస్టు చంటితో Damodar, C D R media.